హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వెంటనే సుమతి ఫోన్ తీసుకుని విక్రాంత్కి ఫోన్ చేసింది. అతను లిఫ్ట్ చేయగానే, బాబు ఎక్కడున్నావు, మేము వచ్చేసాము అంది. నేను కూడా వచ్చేసాను, మీ వెనకే ఉన్నాను అన్నాడు. స్పీకర్ ఆన్లో ఉండడంతో వెనుకున్నారా అంటూ ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి షాక్ అయ్యారు. అక్కడ ఒక పంజాబ్ సింగ్ ఉన్నాడు. అతను వీళ్ళ వైపు చూసి నవ్వుతూ ఫోన్ మాట్లాడుతున్నాడు. బాబు వెనకాల అన్నావు, కానీ ఇక్కడ ఎవడో సింగ్ ఉన్నాడు, పైగా మమ్మల్ని చూసి నవ్వుతున్నాడు కూడా అంది సుమతి. అయ్యో అది నేనే అన్నాడు విక్రాంత్. ఆ మాటకి ముగ్గురు మరొకసారి షాక్ మూడ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళని చూసి నవ్వుతూ దగ్గరకు వచ్చి బన్నీని ఎత్తుకున్నాడు. అప్పటికి స్పృహలోకి వచ్చి అతన్ని ఆశ్చర్యంగా చూశారు. సుధా తన ముసుగు తీసి అచ్చం సింగ్లా ఉన్న భర్తను చూసి నవ్వుతుంది. బన్నీ కూడా అతని గడ్డం పట్టుకుని లాగుతూ నవ్వుతాడు. సుమతి మాత్రం ముసిముసిగా నవ్వుతూ అతన్ని చూస్తుంది. అరే ఏంటి మరి అంత చండాలంగా ఉన్నానా, తల్లి కొడుకులు ఇద్దరు అలా నవ్వుతున్నారు అన్నాడు ఉడుక్కుంటూ. హా లేదండి అని అతన్ని అద్దం వైపు తిప్పింది సుధ. ఒక్కసారిగా అలా ఎక్కువ మీసం గడ్డంతో పూర్తి సింగ్లా ఉన్న తనని చూసుకోగానే అతనికి కూడా నవ్వొచ్చింది. అలా సంతోషంగా నవ్వుతూ ఉన్న వాళ్ళ ముగ్గురిని మురిపంగా చూస్తూ ఉండిపోయింది సుమతి. దేవుడా, ఎంత ముచ్చటగా ఉంది వీళ్ళని ఇలా చూస్తుంటే. ఏంటో నా కూతురు బుద్ధి సరిగ్గా ఉంటే ఈ సంతోషాలన్నీ దాని వయ్యుండేవి అని అనుకుని, చాచా నేనేంటి ఇలా అనుకుంటున్నాను, లేదు లేదు, ఎవరు దేనికి అర్హులో వాళ్ళకి అదే దక్కుతుంది. విక్రాంత్కి భార్యగా, బన్నీకి తల్లిగా సుధనే కరెక్ట్. అందుకే ఆ దేవుడు పెళ్లితో వీళ్ళ బంధాన్ని ముడివేశాడు. ఎంతైనా తల్లిని కదా. ఒక క్షణం ఆ తల్లి ప్రేమతో స్వార్థంగా ఆలోచించేశాను. వీళ్ళు ఎప్పుడూ ఇలానే కలిసి ఉండాలి, ఎవ్వరు వీళ్ళ మధ్యలోకి రాకూడదు అని అనుకుంది. కానీ ఆ దేవుడు ఆవిడ ప్రార్థనని సరిగ్గా వినలేదనుకుంటా. అప్పటికే అనామిక షాప్లోకి వచ్చేసింది. అలా నవ్వుతూనే బన్నీ విక్రాంత్ని హత్తుకొని I miss you daddy అన్నాడు. అతను కూడా గట్టిగా హత్తుకుంటూ మిస్ you so much బంగారు అని అన్నాడు. తర్వాత అతన్ని వదిలి ఈ గెటప్ ఏంటి డాడీ అన్నాడు బన్నీ. అదా, మీ మమ్మీ అయితే లేడీస్ కాబట్టి ఏదో ఒక వంక చెప్పి ముసుగు వేసుకొని వచ్చేస్తుంది, కానీ మనకి అలాంటి ఛాన్స్ లేదుగా, అందుకే పొరపాటున ఎవరైనా చూసినా మనకి ప్రాబ్లం అవ్వకూడదని ఇలా వచ్చా. ఏ ఎలా ఉన్నాను అని అడిగాడు అతను. నిజం చెప్పనా అన్నాడు. ఆ చెప్పు బంగారు అని అన్నాడు విక్రాంత్. నువ్వు అలా సూట్లో కన్నా ఇలా ఈ గెటప్లోనే బాగున్నావు, కావాలంటే మమ్మీని అడుగు అంటూ మళ్ళీ నవ్వడం మొదలుపెట్టాడు. కదా నాన్న అంటూ సుధ కూడా ఆ నవ్వులో శృతి కలిపింది. విక్రాంత్ ఇద్దరిని ఉడుక్కుంటూ చూస్తుంటే చాలే అబ్బాయిని ఏడిపించింది చాలు అని కసిరింది సుమతి. అది అలా చెప్పండి, తల్లి కొడుకులిద్దరూ చిన్నపిల్లాన్ని చేసి ఎలా ఆడుకుంటున్నారో అన్నాడు. హలో శ్రీవారు, ఎవరు చిన్నపిల్లాడు? మీకు గుర్తుందో లేదో మీ చేతిలో ఉంది మీ కొడుకే అంది సుధ. సరేలే ఇక చాలే కానీ బన్నీ బట్టలు కొందాం పదండి అంది సుమతి. సరే అని ఆమె వెనకాలే వెళ్ళారు ముగ్గురు. ఒక్కొక్క డ్రెస్ వేసి చూస్తూ షాప్లో ఉన్న సగం డ్రెస్లు కొన్నది సుమతి. అయ్యో అమ్మా, ఎందుకు ఇన్ని, ఇప్పటికే చాలా ఉన్నాయి కదా అంది సుధ. ఉండనివ్వమ్మా, వీడికి చిన్నప్పటి నుంచి ఏమీ కొనలేదు, తర్వాత మళ్ళీ ఇలా కొనే అదృష్టం వస్తుందో రాదో, అందుకే నా సంతోషం అంది. ఆమె మాటల్లోనే బన్నీని ఎంత మిస్ అయిందో ఇద్దరికీ అర్థమై ఒకరినొకరు చూసుకున్నారు. సుధా దగ్గరికి వెళ్ళి, చూడమ్మా ప్లీజ్ నువ్వు ఇలా బాధపడొద్దు, బన్నీ అక్కడున్నా నీ దగ్గరున్నా ఇప్పటికీ నీ మనవడే, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు మా ఇంటికి, అక్కడ నిన్ను ఆపే వాళ్ళు ఎవ్వరూ ఉండరు సరేనా అని ఆమె కళ్ళు తుడిచింది. ఆవిడ సుధ చేతిని పట్టుకుని నిజంగానా తల్లి అంది. అవునండి అన్నాడు విక్రాంత్ సుధ చేతిపై అతని చేతులు ఉంచి. వాళ్ళు అలా ఉండగానే సెక్యూరిటీ వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన సుధ వెంటనే తన ముసుగు వేసుకుంది. వాళ్ళు దగ్గరకు వచ్చి, మేడం ఇదిగోండి ఇవి తీసుకున్నాము అని చెప్తూ పక్కనే సింగ్ వేషంలో ఉన్న విక్రాంత్ని చూస్తూ, మేడం ఎవరితను, మీతో పాటు ఎక్కడెందుకున్నాడు అని అడిగారు. వాళ్ళు అడిగిన దానికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అది అది అని అంటూ ఉండగా, ఈ సింగ్ అంకుల్ ఈవిడ హస్బెండ్ అని సుధను చూపించాడు బన్నీ. బాబు చెప్పిన దానికి ముగ్గురు అతని వైపు చూశారు ఒకేసారి. వాళ్ళని చూసి నవ్వుతూ కన్ను కొట్టి, అవును మీ బట్టలు చాలా బాగున్నాయి అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. వాళ్ళు కూడా ఆమె భర్త అని చెప్పగానే ఓహో అని అనుకుంటూ బన్నీకి బట్టలు చూపిస్తూ ఉంటారు. బిల్ పే చేయడం కోసం సుమతి వెళ్తూ మిగిలిన కవర్స్ తీసుకుని ఆమె వెనకాలే రమ్మందో వాళ్ళని. వాళ్ళు వెళ్ళగానే విక్రమ్ బన్నీని ఎత్తుకుని, ఏంటి నాన్న అలా చెప్పేశావు, నీకు భయం వేయలేదా అని అడిగాడు. ఎందుకు డాడీ భయం, నేనేమీ అబద్ధం చెప్పలేదు కదా భయపడడానికి అని అన్నాడు బాబు. అవును అనుకో కానీ అని అంటుంటే, అయినా నువ్వే చూసావుగా డాడీ, నేను అలా చెప్పగానే వాళ్ళు ఎలా సైలెంట్ అయిపోయారో, ఈ మాత్రం దానికి మీరు ముగ్గురు తెగ థింక్ చేసేశారు. ఏంటో మీ పెద్దవాళ్ళు సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో అస్సలు తెలియదు, నేను లేకపోతే ఏమైపోతారో ఏంటో అంటాడు. వాడి మాటలకి ఇద్దరు మురిసిపోయి ముద్దాడుతూ ఉంటారు. సుమతి మరొకసారి అన్నీ చూసి బిల్ పే చేసి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా అనామిక ఉంటుంది. అంతే, ఆమె చేతిలోని షాపింగ్ కవర్స్ని వదిలేస్తుంది. టెన్షన్గా చేతులు నలుపుకుంటూ కొంచెం దూరంలో ఉన్న సుధా వాళ్ళ వైపు చూస్తుంది. ఆమె దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఆమె చూస్తున్న వైపు చూసింది అనామిక. బన్నీని విక్రాంత్ ఎత్తుకుని ఉంటే వాడు చెప్పే కబుర్లకి ఇద్దరు మురిసిపోతూ నవ్వుకుంటూ వస్తున్నారు. వాళ్ళని చూసిన అనామిక కూడా ఒక్కసారిగా షాక్ అయింది. అంతలోనే తేరుకొని, అమ్మా ఎవరు వాళ్ళు బన్నీని ఎత్తుకున్నారు, పైగా బన్నీ ఏదో తనకి బాగా తెలిసిన వాళ్ళలా మాట్లాడుతున్నాడు, ఇంతకీ వాళ్ళ దగ్గర బన్నీ ఎందుకున్నాడు అని అడిగింది అనామిక కొంచెం గట్టిగా.
మీరు అనుకోవచ్చు సుధని గుర్తుపట్టలేదేంటని, కానీ ఎప్పుడైతే సెక్యూరిటీ వచ్చారో అప్పుడే సుధా ముసుగు వేసేసుకుంది. ఇక అది అది అంటూ నసుగుతున్నామని చూసి, మిమ్మల్ని ఎందుకు పంపాను, ఇలాంటివన్నీ చూసుకుంటారనే కదా, ఎవరో బాబు దగ్గరికి వస్తుంటే ఏం చేస్తున్నారు మీరు అని అరిచింది కోపంగా. అదే మేడం, మేము పెద్ద మేడం గారితో ఉన్నాం అని చెప్పారు వాళ్ళు తలదించుకుని. మిమ్మల్ని ఇలా కాదు అని ఏదో అనబోతుంటే, ఆగవే, ఎందుకు వాళ్ళని అంటున్నావు, నాకు వాళ్ళు సాయంగా ఉన్నారంతే, అయినా ఆ అమ్మాయి నీకు తెలీదా, మన ఇంట్లో ఉంటుందిగా అంది ఆవిడ. నేను అడిగింది తన కోసం కాదు, తన పక్కనే ఉన్న అతను ఎవరు అని అడిగింది అనామిక. ఓ అతనా, అతను ఇంకెవరు, మన సుబ్బు భర్త అంది సుమతి. ఆ మాట విని ఆశ్చర్యపోతూ, వాట్, ఆ అమ్మాయికి పెళ్ళయిందా అని అడిగింది అనామిక. ఏం అలా అడిగావు, ఆ అమ్మాయికి పెళ్ళవ్వకూడదా అని అంది ఆమె. అది కాదమ్మా, తన ముఖం కాలిపోయింది అని చెప్పిందిగా అంది అనామిక. చూడమ్మా, స్వచ్ఛమైన ప్రేమకు కావాల్సింది అందమైన ముఖం కాదు, అంతకంటే అందమైన మనసు. అందుకే ఆ అబ్బాయి కోరుకొని మరీ తనని చేసుకున్నాడు. వాట్, తనని అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా అంది అనామిక షాక్ అవుతూ. అవును, అతనిది నిస్వార్థమైన ప్రేమ, అందుకే వాళ్ళ ప్రేమ పెళ్లితో ముడిపడిన బంధంగా మారింది. అయినా ఇలాంటివన్నీ నీకు చెప్పినా అర్థం కావులే అని అంది ఆమె. తల్లి ఎందుకు అలా అందో అనామికకి అర్థమై కోపంగా చూస్తూ ఉండగానే విక్రాంత్ వాళ్ళు అక్కడ అనామికను చూసి ఆగిపోయారు. బన్నీ కూడా మళ్ళీ వాళ్ళ డాడీని వదిలి వెళ్ళడం ఇష్టం లేక అతన్ని గట్టిగా పట్టుకున్నాడు. సుధకి కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. కానీ విక్రాంత్ ఆమెను పట్టించుకోకుండా దగ్గరకు వచ్చి, మేడం ఇదిగోండి మీ బాబు అని ఇవ్వబోతుంటే, ఆహా వద్దు డాడీ, నేను వెళ్ళను అన్నాడు బన్నీ కంగారులో. ఏంటి డాడీనా అంది అనామిక కోపంగా. సెక్యూరిటీ వాళ్ళు కూడా బాబు మాటలకి షాక్ అయి చూస్తారు. సుధా సుమతిలకైతే చెమటలు పట్టేస్తున్నాయి, ఏం చెప్పాలో అర్థమవ్వక. వీళ్ళందరి టెన్షన్ పోగొడుతూ విక్రాంత్ నవ్వుతాడు. ఇదేంటి ఈయన ఇంత టెన్షన్లో ఇలా నవ్వుతున్నారు, ఏమైంది ఈయనకి అని అనుకుంటూ సుధా అతన్ని గిచ్చుతుంది. అరే ఏంటి నువ్వు ఇలా అందరిలోనూ గిచ్చేస్తున్నావు, నీకు తెలుసు కదా నాకు సిగ్గని అన్నాడు సిగ్గుపడుతూ. అతని మాటలకి చేష్టలకి సుధా అవాక్కవుతూ ఉండగా, ఎవరు నువ్వు, ఎందుకని బాబు నిన్ను డాడీ అంటున్నాడు అని అడిగింది అనామిక. నమస్తే మేడం జీ, మేరా నామ్ వీర్ సింగ్, తన హస్బెండ్ని అని సుధని చూపించాడు. అవునా, ఇతను నీ భర్త అని అడిగింది అనామిక. అవునండి, ఈయన నా భర్తే అని చెప్పింది సుధా. మరి నీ భర్త అయితే ఇక్కడేం చేస్తున్నాడు? అయినా నువ్వు ఇతన్ని ఎందుకు ఇంతకు ముందే ఎందుకు చూపించలేదు? అసలు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడు? బన్నీ తనకి ఎంత క్లోజ్ ఎలా అయ్యాడు? పైగా ఇతన్ని బాబు ఎందుకని డాడీ అన్నాడు అని వరుసగా ప్రశ్నలు అడుగుతుంటే విక్రాంత్ అదే వీరు ఆమె నాపి, అరే ఓ మేడంజీ ఏంటి మీరు ఇలా అడుగుతూనే ఉంటారా, మాకు కూడా మాట్లాడే ఛాన్స్ ఇస్తారా అని అడిగాడు. ఆ మాటకి చురుగ్గా చూసింది అనామిక. మరి లేకపోతే ఏంటి మేడం, మమ్మల్ని మాట్లాడనివ్వండి అని ఇప్పుడు చెప్తాను వినండి. మీ క్వశ్చన్ నెంబర్ వన్, నీ భర్త అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు? తన హస్బెండ్ అయితే ఇక్కడికి రాకూడదా మేడం? తనకి ఫోన్ చేసా, ఇక్కడ ఉన్నానని చెప్పింది, అందుకే వచ్చా. మీ క్వశ్చన్ నెంబర్ టూ, నన్ను మీకు ముందే ఎందుకు చూపించలేదు? పనిలో జాయిన్ అయ్యింది తను, నేను కాదుగా. అయినా మీ ఇంట్లో వాళ్ళందరూ అలానే ఫ్యామిలీస్ని తీసుకొచ్చి మీకు ముందే చూపించారా? లేదుగా. మీ క్వశ్చన్ నెంబర్ త్రీ, అసలు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడో మీకు ముందే చెప్పాను, తనకి ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నానని చెప్పింది, సో నేను కూడా వచ్చేసా. ఇక మీ క్వశ్చన్ నెంబర్ ఫోర్, బన్నీ బాబుకి నేను అంత క్లోజ్ ఎలా అయ్యాను? తను రోజు నాకు బన్నీ గురించి చెప్తూనే ఉంటుంది, పైగా నేను బాబుతో అప్పుడప్పుడు ఫోన్ కూడా మాట్లాడతాను, అందుకే అంత క్లోజ్. మీ నెక్స్ట్ అండ్ లాస్ట్ క్వశ్చన్, బాబు నన్ను ఎందుకు డాడీ అని పిలిచాడు? బాబు నన్ను ఏమని పిలవాలి అని అడిగితే దాదా అని చెప్పాను, కానీ బాబు కంగారులో దాదా అనబోయి డాడీ అన్నాడు అని చెప్పి ఇది మేడం జరిగింది. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయా, ఇంకా ఏమైనా మిగిలాయా అని అడిగాడు. ఎలాంటి గొడవ లేకుండా సింపుల్గా ప్రాబ్లం సాల్వ్ చేసిన అతని మాటలకి, తెలివితేటలకి సుమతి అతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. బన్నీ అయితే సూపర్ డాడీ అంటూ సైగ చేశాడు. ఇక సుధ పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు, ఏ ఉలుకు పలుకు లేకుండా బొమ్మలా ఉండిపోయింది. మరి అతని మాటలు అనామిక నమ్ముతుందా లేదా? అనామిక వీరు సింగ్ల విషయం ఎప్పుడు బయటపడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.